హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను చింత చిగురు, చింత గింజలతో చింత చిగురు మనం ఎలా ఇంట్లో పెంచుకోవచ్చో, బయటే కొనుక్కోక్కర్లేదు, ఇంట్లో మనం శుభ్రంగా పెంచుకోవచ్చు అండి. దానికి ఒక నేను చాక్లెట్ బాక్స్కి తీసుకొని బజా చాకుతో సన్న సన్న బెజ్జాలు పెట్టేశాను. అడుగున కొంచెం ఇసుక బో ఇసుకేనండి నేను వాడేది. మట్టి తువ్వమన్ను ఉన్నా కూడా వాడండి మీరు. నేను ఇసుక వాడుతున్నా, సన్న ఇసుక అనమాట. అది దీనికి కూడా పోసాను అనమాట ఆల్రెడీ. రెండింటికి పనికి వస్తుందిలే అని రెండింటిల్లో పెట్టాను అనమాట. పోసిన తర్వాత నీళ్లు చల్లాలి. నీళ్లు చల్లాక ఇంకొంచెం ఇసుక పోయాలి, అంటే అది అడుక్కి పోకుండా ఉండటానికి అనమాట. నేను పోసి నీళ్ళు పోసింది, నీళ్ళు త తగిలితే జారిపోదు అనమాట. ఇంకా నీళ్ళన్నీ జల్లుకొని చింత ఇత్తులు వరసన వేసుకోవటమే మనం. అసలు ఎంత బాగా మంచిగా మొలిసి భలే వచ్చిందండి. ఇప్పటికి నేను ఆల్రెడీ ఒకసారి కోసేసి ఇంకోసారి కూడా రెడీ అయింది మంచిగా. అది ఐతులన్నీ వేసేసుకుందాం. ఒక ఒక లే ఒకసారి వచ్చిన తర్వాత అది అయిపోయాక ఇంకా దాని అమ్మట అవి వస్తుంటాయి అన్నమాట. కట్ చేసిన వాటికి మనం మళ్ళీ ఇగురు కూడా వస్తుంది. రెండిటిల్లో పోసుకొని పైన ఎల్తి లేకుండా వేయండి బా బాగా మంచిగా. ఎన్ని రెండు మూడు డబ్బాలు ఉన్నా వేసుకోండి. మరింతమంది ఉంటే పెద్ద బేషన్లు లాంటివి ఉంటాయి వాటిల్లో వేసుకుంటే మాత్రం భలే వస్తుందిలే, చాలా బాగా వస్తుంది. చెట్లు బాగా మరింత చిగురు వస్తుంది అన్నమాట. బయట కొనుక్కోక్కర్లేదు, చింతిత్తులు మనకెవరు ఎక్కడైనా దొరుకుతాయి ఈ ఇప్పుడు ఈ కాలంలో. చింతిత్తులు ఉంటే చాలు. మళ్ళీ పైన కొంచెం ఇసుక పోస్తున్నాను. ఇసుక పోసి నీళ్లు చల్లుకోవడమే. ఇసుక పోయాలి, పోస్తే పోసి సమానంగా నేర్పి నీళ్లు చల్లుతుండాలి రోజు. ఇది ఎంత ఈ ధనియాలు ఇవి వచ్చినట్టు మెంతులు అవి వచ్చినట్టు తొందరగా రాదండి. పది పదిహేను రోజులు పట్టు పది పది రోజులు ఈజీగా పడుతుంది. పది రోజులు దాటిన కాడ నుంచి చిన్నగా వస్తుంటుంది. నీళ్లు చల్లుతుండండి ఉదయం సాయంత్రం కొంచెం, మరీ ఎక్కువ తడి లేకుండా ఆరిపోకుండా చూసుకోండి. ఆరిపోతే అవి కుళ్ళిపోతాయి లోపల లోపల. కొంచెం ఉదయం ఒక చిన్నగా చిట్టి గ్లాసుడు పడతాయి, సాయంత్రం ఒక చిట్టి గ్లాసుడు పడతాయి. సో కాఫీ గ్లాసులు ఉంటాయిగా, ఆ గ్లాసులతో పోసేయండి, సరిపోతాయి. ఇక కానీ భలే అంతా బాగా వస్తాయండి. మనం ఇంట్లో అసలు ఎంతెంత చిగురు వస్తుందంటే చాలా చిగురు వస్తుంది అన్నమాట. ఇప్పుడే చూపిస్తాగా మీకు. ఓ పది రోజుల తర్వాతలా అట్లా వచ్చినాయి అండి. పది రోజులు పన్నెండు రోజులకో అట్లా వచ్చినాయి. ముందేమో అవి కొన్ని కొన్ని అయితే బాగా బాగానే వచ్చినాయి, ఒక ఐదారు, దాంట్లో ఒక రెండు మూడు, దీ దీంట్లో ఒక ఐదారు, దాంట్లో ఒక నాలుగు అట్లా వచ్చినాయి. చిన్నగా వస్తున్నాయి అన్నమాట. అన్నీ మొత్తం వచ్చేస్తాయి. కోసానికి కూడా మళ్ళీ ఇంకోసారి నాకు ఇంకోసారి కూరకు వచ్చేసింది. బా చాలా చాలా మనం సేవ్ చేయొచ్చు అనమాట. ఇట్లా చింతిత్తులు దొరికితే చింత చిగురు కొనకుండా మనం ఇంట్లోనే సొంతంగా పండించుకున్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి. అది టేస్ట్ కూడా ఉంటుంది. బయట ఎక్కడో దుమ్ము ధూళి పడి అదొక తిన్నామన్న ఫీలింగ్ లేకుండా ఇట్లా మన ఇంట్లో పెంచుకొని మనం శుభ్రంగా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కొంచెం వారం వారం ఒక ఐదు రోజులు అయిన తర్వాత చూపిస్తా. మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ వస్తుంది చూడండి. ఈరోజు ఇప్పుడు పెరిగినాయి అండి బాగా. ఇంకా కట్ చేసుకుందామని నేను అప్పటికే వారం అవుతుంది, బాగా ముందు మొలిసినవి బాగా ముదురాకు అవుతున్నాయని కట్ చేశాను అనమాట. కట్ చేసి ఇక ఒక గిన్నెలో బా బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కొద్దిగా. మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం కట్ చేసి అది ఇది కలిపి పప్పు పప్పులో వేసా, కొద్దిగా కొంచెం కూరలాగా కూడా చేసాను అనమాట. భలేగా చాలా వచ్చింది, నాకే ఆశ్చర్యం వేసింది, అంత వస్తుంది అనుకోలే నేను చిగురు. ఇంకా మనం ఇంట్లోనే పెంచుకోవచ్చు, అన్నీ పెంచుకోవచ్చు. వెల్లు ఉల్లిపాయలు కూడా మొక్కలు వస్తే కూడా పెట్టుకోవచ్చు. ఈసారి అది కూడా చూపిస్తాను నేను. అది చూడండి ఎంత చింత చిగురు అయిందో, పెద్ద గిన్నెడైంది. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.